అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ స్నేహమే బహుమతి. అయితే మరి నీతి కథల్లో ఒక కథ. అయితే మరి కథలోకి వెళ్దామా? అయితేనే సింగమల అనే అడవిని కంటి అనే సింహం పరిపాలిస్తూ ఉండేది. దానికి నక్క కాకి కూడా ఉంటూ ఉండేవి అనుచరుల్లాగా. ఒకరోజు కాకి ఎగురుకుంటూ వచ్చి, మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒంటెని చూసాము, దాన్ని వేటాడగలిగితే మనకు వారం రోజుల పాటు ఆహారానికి సమస్య రాదు అని చెప్పి సింహాన్ని నక్కని మనము ఎడారికి వెళ్దాము నడవండి అని చెప్పేసి బయలుదేరదీసింది. కానీ ఎడారిలో అడుగు పెట్టగానే ఎడారిలో ఎలా ఉంటుంది? అంతా ఇసుకతో ఉంటుంది కదా, ఎక్కడ చూసినా కాళ్ళు ఇలా పెట్టలేము, అసలు విపరీతమైన వేడి ఉంటుంది. అలాగా వేడిగా ఉండడం వల్ల ఆ వేడికి సింహం నక్క కాళ్ళు నడవలేక అలాగే కదలలేకపోయాయి. దాంతో కాకి ఒంటె దగ్గరకు వెళ్ళింది. వెళ్ళి ఏమని అడిగిందో తెలుసా? మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది. సరే, ఏమనుకుందంటే ఒంటి, పోన్లే పాపం మనము అలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మనకి ఎంతో పుణ్యం కదా అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే, అందుకు ఒంటె ఏం చేసింది, సరే అని అందనమాట. అలా అనగానే ఒంటె సింహాన్ని నక్కని దాని వీపు మీద ఎక్కించుకుని నెమ్మదిగా నెమ్మదిగా వాళ్ళ స్థావరాలకి వెళ్ళి అక్కడ దింపేసింది. అయితే మరి దాని మంచితనానికి సింహం చాలా బాగా నచ్చింది. ఆహా, మనం నడవలేని పరిస్థితుల్లో కూడా ఇంత చక్కని ఎడారిలో ఎంత చక్కగా మమ్మల్ని తీసుకెళ్ళింది, చాలా మంచిదే ఒంటె అని సింహం అనుకుందనమాట. అనుకుని, మిత్రమా నువ్వు కూడా మాతో పాటు ఉండు అంది. ఒంటెతో సింహం అలాగా మంచి నిర్ణయం తీసుకునేసరికి నక్కకి కాకికి బొత్తిగా నచ్చలేదు. ఇదేమిటి, ఇది మనతో ఉండడం ఏమిటి అని వాళ్ళిద్దరూ ఏవో అనుకుంటున్నాయి. అనుకుని మనం ఒక పని చేద్దామా అని అన్నాయి. నక్క కాకి ఒక ఆలోచన ఉపాయం చేసుకున్నాయి. ఏమన్నాయంటే, మహారాజా, కాళ్ళు కాళ్ళు కాలడం వల్ల మీరు ఎప్పట్లో వేడా వేటాడలేరు కదా, ఎక్కడికి వెళ్ళగలరు? వెళ్ళలేరు. మీ కాళ్ళు చూస్తే ఒరిసిపోయి కాలిపోయి ఉన్నాయి. అందుకని ఏం చేద్దామంటే, మీకు ఆకలిలో ఆకలిగా ఉంటే మేము చూడలేము, మీకు ఏదో ఒక ఆహారాన్ని ఇవ్వాలి కదా. మరి సింహానికి ఏం కావాలండి? బతుకున్న జంతువుని పరిగెట్టుకు పట్టుకుని వెళ్ళి దాన్ని చంపి తినే అలవాటు ఉంది కదా. మరి అప్పుడు ఏం చేసిందంటే, కాకి నక్క సింహంతో ఇలా అంటున్నాయి. అయితే అప్పుడు ఏమన్నాయంటే, మహారాజా నన్ను తిను అని కాకి అడిగిందనమాట. తర్వాత నక్కంది, లేదు లేదు మహారాజా నన్ను తినండి మీరు అని అడిగేసరికి సింహానికి ఒంటె సింహముకి ఏమైందంటే అక్కడ వాళ్ళు చేసే ఆలోచన ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది అనమాట. సింహానికి అర్థమైపోయి ఏం చేసిందంటే అలా ఊరుకుంది. ఈ లోపల ఒంటె అక్కడికి వచ్చింది. వచ్చి, మహారాజా నన్ను తినండి, నన్ను తింటే కనుక మీకు ఒక వారం రోజులు సరిపడగా ఆహారం దొరుకుతుంది అనేసరికి ఈ కాకి మాటలు నక్క మాటలు విని సింహానికి వీళ్ళిద్దరూ ఇలా నాటకం ఆడుతున్నారన్నమాట అని ఆ నాటకం ఏమిటో తెలిసిపోయింది. అప్పుడు సింహం కూడా నాటకం ఆడింది. ఓ కాకి నక్కలారా, ముందు నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే చిన్న జంతువైన కాకిని తినేస్తాను, తర్వాత నక్కని తింటాను అని అంది. అప్పుడు ఒంటంది, అదేమిటి అవి చాలా చిన్న జంతువులు, మీకు దానికి ఆహారం మీకు సరిపోవు కదా అనేసరికి, అలా కాదు కాదు ముందు కాకిని తినేస్తాను అనేసరికి కాకి ఏమైంది, వెంటనే ఎగిరిపోయింది. తర్వాత అక్కడ ఉన్న నక్క ఏం చేసింది, అమ్మో నన్ను తింటారా అని చెప్పేసి అది కూడా ఎగిరిపోయింది అనమాట. ఇలాగా ఆ ఇద్దరు కూడా ఎగిరిపోయేసరికి ఏమైందంటే అప్పుడు సింహము ఒంటె దగ్గరకు వచ్చింది. ఒంటె, నువ్వు చాలా మంచివాడివి మిత్రమా, మన ఇద్దరము ఎప్పుడు ఇలా స్నేహంగానే ఉందాము, నేను నిన్నేమి చేయను అని చెప్పిందనమాట. చూసారా పిల్లలు, స్నేహమే బహుమతి, ఎంత చక్కగా ఉందో మరి. అప్పటి నుంచి ఒంటె సింహము చాలా స్నేహంగా ఉండడం మొదలుపెట్టాయి అన్నమాట. ఇది చాలా చిన్న కథ. మరొక కథ చెప్పుకుందామా అయితేని. మరొక కథ పేరు సాయం మంచిదే. ఒకానొక చోట విజయుడు అజేయుడు అనే ఇద్దరు యువరాజులు ఏం చేశారంటే, రాజులు ఏం చేస్తారు? కొంత వయసు వచ్చేసరికి గురుకులంలోకి వెళ్ళి గురుకులాశ్రమాన్ని స్వీకరించి గురువుగారు చెప్పే పాఠాలని వింటూ ఎంతో చక్కగా చేసుకుంటూ వాళ్ళ అభివృద్ధిని వాళ్ళు పెంచుకుంటారు. వాళ్ళ విద్య విద్య నేర్చుకుంటారు. కత్తిసాము, మల్ల యుద్ధము ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే రాజుకి రాజే పెద్ద యువరాజు అయిన తర్వాత అతను ఏం చేయాలి? కత్తిసాము చేయాలి, మల్ల యుద్ధం చేయాలి, గుర్రపు స్వారీ నేర్చుకోవాలి, గుర్రాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి. తర్వాత మంచి మంచి విషయాలు, నీతి శాస్త్రము, సాంఘిక శాస్త్రము, అన్ని రకాల శాస్త్రాలు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు ప్రజలను ఎలా పరిపాలించాలి, ఇలాంటివన్నీ తెలియడం కోసం ఏం చేశారంటే వాళ్ళు గురుకుల పాఠశాలకు వెళ్ళి గురువుగారి దగ్గర చదువు నేర్చుకుంటారు. ఆ చదువు నేర్చుకోవడం అయిపోయిన తర్వాత గురువుగారు ఏం చేస్తారు? వాళ్ళకి చిన్న పరీక్ష పెడతారు. అలాగే ఈ కథలో కూడా చిన్న పరీక్ష పెట్టారు గురువుగారు. గురువుగారు వాళ్ళిద్దరినీ పిలిచి ఏమన్నారంటే, నాయనా, మన ఆశ్రమానికి డెబ్భై క్రోసుల దూరంలో కొన్ని అటవిక జాతుల వారి గృహాలు ఉన్నాయి. వాటిలో అమూల్యమైన ఒక మణి ఉందట. దాన్ని ఎవరైతే తొందరగా తీసుకొస్తారే వారే ఈ పరీక్షలో విజేతలు అని చెప్పారు. దాంతో యువరాజులిద్దరూ కూడా గుహలకి వెతుక్కుంటూ బయలుదేరారు. దారిలో వాళ్ళకు ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. పాపం, ఒంటి నిండా దెబ్బలు, ఎంతో కష్టంగా ఉంది అతనికి, గొప్ప గాయాలున్నాయి అతని ఒంటి నిండాని. ఇంకా అడిగితే ఆలస్యం అయిపోతుందని అజయుడు ఏం చేశాడంటే ఇంకా ఆగకుండా ముందుకి వెళ్ళిపోయాడు. కానీ విజయుడు మాత్రం ఏం చేశాడంటే ఆగి అతనికి మంచినీళ్ళిచ్చి ఆయనకు అన్ని రకాలుగా సపర్యలు చేసి అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం జరిగింది, ఏమిటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాడు. కాస్త స్థిమితపడ్డాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాక విజయుడు మళ్ళీ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి అజయుడు ఏం చేశారంటే, అటగులు అటవిక తెగలు కదా వాళ్ళు, అంటే అడవి జాతి మనుషులు వాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే అతన్ని బంధించేశారు. అతను వాళ్ళని అతన్ని ఒక చెట్టుకి కట్టిపడేశారనమాట. అది ఇతను చూశాడు, మన విజయుడు చూశాడనమాట. వెంటనే విజయుడు వాళ్ళతో చాలా చక్కగా మాట్లాడాడు. ఎంత చక్కగా అంటే ఏమిటి విశేషాలు ఏంటో అన్నీ తెలుసుకున్నాడు. వాళ్ళతో స్నేహంగా మాట్లాడాడు. అజయుడిని విడిపించేశాడు. మేమిద్దరము ఇలా వచ్చామని చెప్పేసి మంచి మంచి మాటలతో వాళ్ళకి జ్ఞానోదయం కలిగేలా చెప్పాడు. అంతేకాకుండా వాడు విజయుడిని గుహ దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ ఒక మణి ఉంది కదా, ఆ మణిని గురువుగారు తీసుకురమ్మన్నారు కదా, ఆ మరకత మణిని కూడా ఇప్పించేశారు.
ఇదంతా ఎలా సాధ్యమైందో అజయుడికి అర్థం కాలేదు. అదే విషయాన్ని అడిగాడు. ఏమిటి నువ్వు ఇంత చక్కగా చేసుకొచ్చావు, వాళ్ళు కూడా అడవికి వాళ్ళు కూడా నీతో పాటు చాలా చక్కగా మాట్లాడారు, నీకు ఆ మణి ఇచ్చారు, ఏం జరిగింది ఏమిటి విషయం అని అజయుడు విజయుడిని అడిగాడు. అప్పుడు విజయుడు ఇలా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, దారిలో ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు కదా, ఆ వ్యక్తికి బాగా దెబ్బలు తగిలినాయి, దా చాలా వాళ్ళ వాళ్ళందరూ కలిసి అతను కొట్టేశారట. వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అతడు నాకు చెప్పాడు. మర్మం ఏంటో తెలిసింది. దాన్ని బట్టి నేను వాళ్ళని నా మాటలతో, మంచి మంచి మాటలతో వాళ్ళని ఆకట్టుకున్నాను. వాళ్ళ ద్వారానే మణిని కూడా సంపాదించాను అని చెప్పాడు. పక్కవారికి సహాయం చేస్తే అది మనకు మంచేనన్న విషయము అప్పుడే అజయుడికి అర్థమైంది. సాయం చేయాలి, ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని కాపాడాలి. ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితులు ఉంటే వాళ్ళకి కొంచెం మంచినీళ్ళు ఇస్తే దాహం తీరుతుంది కదా. దాహం తీరినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు కూడా సంతోషపడతారు. అలాగే పక్కవాడికి సహాయం చేసి మనం కూడా మంచిగా మారాలి. మిగతా మిగతా విషయాల్లో కూడా చాలా చక్కగా మనకి అన్నీ కూడా జరుగుతాయి. వ్యాపారంలో పోటీ మరొక్క నీతి కథ. శేషయ్య భూషయ్య అనేవాళ్ళు ఒకే ఊళ్ళో ప్రముఖ వ్యాపారస్తులు. ఇద్దరి మధ్య కూడా మంచి పోటీ ఉండేదన్నమాట. అంటే నా వస్తువు గొప్పది అంటే నా వస్తువు గొప్పది అంటూ వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటూ చాలా చక్కగా వ్యాపారాన్ని చేసుకుంటూ ఉన్నారు. ఒక యువకుడు భూషయ్య దగ్గరకు వచ్చాడు. వచ్చి పద్దులు రాసుకుంటున్న భూషయ్యని కాసేపు అయ్యాక తలెత్తి చూశాడు అటువైపు. అయ్యా, నా పేరు తిరుపతి. శేషయ్య గారి వద్ద గుమస్తాగా పనిచేసి అక్కడ జీతం సరిపోక నేను ఇక్కడికి వచ్చాను. మీ దగ్గర ఏమన్నా ఖాళీ ఉంటే ఇప్పిస్తారా అన్నాడు. భూషయ్య కాసేపు ఆలోచించాడు. ఇక్కడ అక్కడ కొంతకాలం పనిచేశాక మళ్ళీ జీతము పెంచమని అడగని నమ్మకం ఏంటి నాకు? మళ్ళీ నువ్వు కొన్ని రోజుల పైగా నన్ను కూడా అడుగుతావు కదా, జీతం సరిపోదనిపిస్తే అప్పుడు పెంచమని అడగడంలో తప్పులేదు కదండి అన్నాడు తిరుపతి. అవును, నువ్వు అలా అడిగావనుకో, అక్కడ సరిపోలేదని ఇక్కడికి వచ్చావు, మళ్ళీ ఇక్కడ సరిపోలేదని మళ్ళీ అక్కడికి వెళ్తావా? అలా వెళ్ళకూడదు కదా మరి అని అన్నాడు. నిన్ను పనిలో పెట్టుకుంటే నాకు ప్రత్యేకంగా లాభం ఏమైనా ఉందా అని అడిగాడు భూషయ్య.
ఏమిటి మీరనేది, నాకేం అర్థం కావట్లేదండి అన్నాడు తిరుపతి వినయంగా. అదే అక్కడ వ్యాపారానికి సంబంధించిన విషయాలన్నీ చెప్తావని, అది ఎలా నడుస్తుంది, మత మిగతా విషయాలన్నీ కూడా నాకు చెప్తావా? అక్కడ ఎలాంటి ఎలాంటి మంచిగా జరుగుతున్నాయి, ఆ వ్యాపారంలో మెడికల్ ఏమన్నా తెలుసా, వాళ్ళు చేసే వ్యాపారంలోని ఏమన్నా నాకు చెప్తావా అని తిరుపతిని అడిగేసరికి తిరుపతి అన్నాడు, అది కుదరదండి, ఎందుకంటే అక్కడ రహస్యాలు మీకు చెప్తే నన్ను పనిలో తీసుకోరు అన్నాడు తిరుపతి. ఎందుకని అంటూ బహుశా మళ్ళీ మాట సాగదీశాడు. అక్కడ విషయాలు మళ్ళీ ఇక్కడ చెప్పావని నమ్మకం ఏం చెప్పవని నమ్మకం ఏంటి అని మళ్ళీ మీరు అడుగుతారు కదా అన్నాడు తిరుపతి. ఆ జవాబు వింటూనే భీష భూషయ్య పెద్దగా నవ్వి, తిరుపతి నీ జవాబు నీ తెలివితేటలు నాకు బాగా నచ్చాయ్యా, నీ నిజాయితీ కూడా ఉంది నీ మాటల్లోని. నాకు ఆ ఆయనకి ఆ వ్యాపారాన్ని శేషయ్య వ్యాపారానికి పోటీయే కాదు, గుమస్తా నియమించడంలో పోటీ లేదు. రా రా ఆ పద్దు పుస్తకం తీసుకుని దానిలో పనిలోకి తీసుకుంటాను రా అన్నాడు. అయితే వెంటనే తిరుపతి చాలా సంతోషంగా ఆ భూషయ్య గారి ఇంట్లోని చక్కగా పని చేసుకుంటూ అన్ని రకాలుగా కూడా మంచిగా పేరు తెచ్చుకున్నాడు. భూషయ్యకి అండగా అండగా ఉంటూ ఆయనకి మంచి మంచి సలహా ఇస్తూ వ్యాపారంలో మెళకువలు నేర్పుతూ శేషయ్య కంటే కూడా భూషయ్య చాలా గొప్పగా మంచి వ్యాపారంలో గొప్పవాడయ్యాడు, వ్యాపారాన్ని బాగా చేసుకోగలిగాడు అని. అందువల్ల ఏమిటంటే భూషయ్య గారు కూడా శేష తిరుపతిని చాలా చక్కగా దగ్గరే ఉంచుకుని అన్ని రకాలుగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుని అతనికి కూడా సంవత్సరానికి ఒకసారి ఇంత జీతం అనేసి ఒక లెక్క వేసుకుని లెక్క ప్రకారం పెంచుతూ వచ్చాడనమాట. అంత జీతం పెరుగుతూ ఉంటే వేరే చోటుకి వెళ్ళే పని లేదు కదా. తిరుపతి అక్కడే ఉంటూ చాలా చక్కగా మన భూషయ్య గారికి అన్ని రకాలుగా సలహాలు ఇస్తూ మంచి మంచి పనులు చేస్తూ ఆయన వ్యాపారాన్ని గొప్పగా సాగేలాగా మంచిగా ఉన్నాడనమాట. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.